మత్తయి రాసీరు నెల్లి వార్త 25వ అధ్యాయం. ఉన్న ఏసయ్యి అందయ్యి శిష్యులంగట్ట ఇప్పుడు సొన్నా, పరిశుద్ధమైన ఆలుమగాన నాను రాజా వారప్పు ఇంద విధమా జరుగురు. పొత్తేరు కుర్ర సిరికింగి అంగలాంధ్రంగలై ఎడితీను మాపల పైన కలకతకు పోటాంగు. అంగల్లంజేరు తెలివిల్లారంగు, పిని అంజేరు తెలివి ఆరంగు. తెలివి ఇల్లారంగు అంగలాంధ్రంగలై ఎడితినప్పు కొల్ల ఎన్న ఎడితిగిలే. తెలివి ఆరంగు అంగలాంధ్రంగలయ్యి ఎడితినప్పు సీసాలు కొల్ల ఎన్నూతిను పోటాంగు. మాపల పై వాదు ఆలస్యం చేసిన క్రియలే అంద పొత్తేరు కుర్ర సిరికింగి కన్ను మూతలుదును తూంగోటాంగు. ఇద్దో మాపల పై వన్నారా అందాలై కలదీతుకు పోంగు ఇండు పాది రేవులు ஒரு కొదులు కేడ్సి. అప్పు కుర్ర సిరింగల్లేరు ఏంజీను అంగలాంధ్రంగలయ్యి సరిచేసినాంగు. అప్పు తెలివిల్లారంగు తెలివేరంగట్ట ఇప్పుడు కేటాంగు, ఎంగలాంధ్రంగు అవంజిబోనీరు ఉంగ ఎన్న కొంచెం ఎంగలకు ఊతుంగు. అత్తుకు తెలివేరంగు ఇప్పుడు బదులు సొందాంగు, ఎంగలకు ఉంగలకు ఇది పత్తారెనుమో ఎన్న ఇత్తరం కట్టకపోయి నేను వాంకింగు. తెలివిల్లేరంగు ఎన్న వాంకితుకు పోటాంగు. అప్పు మాపల పైన వన్న సిద్ధమా ఇందంగు అందాలు కూడా కన్నాలతో బంతికి ఊట్లు పోటేబారు కరవ పోటాంగు. ఎన్న వాంకితుకు పోటి కుర్ర సిరికింగ్ వందు అయ్యా అయ్యా ఎంగలకు కరవ పేరు ఇండు కేటాంగు. ఆనా అందాలు అంకట్ట ఇప్పుడు బదులు సొన్నా, నీకు దారో తెరారిండు ఉంకట్ట ఖచ్చితమా సొన్నారే. అప్పుడే పరిశుద్ధమైన ఆలుమగాన నాను వార రోజానాలి సమయమానాలి ఉంగలకు తెరారు. అత్తుకు నేను సిద్ధమా ఇదింగి. పరిశుద్ధమైన ఆలుమగాన నాను వారప్పు ఇంత విధమా జరుగురు. ஒரு ఆలు దూరదేశతుకు ప్రయాణమవనప్పు అందాలు ఏలకారంలై కూటు వ్యాపారం సేకితుకు అందాలు ఆస్తల్న అంగలకు అప్పగించా. ஒரு ఏలకారనకు 50,000 ఎండు బిల్లంగ, ఉన్నోరు ఏలకారనకు 5,000 వెండి బిల్లంగ, ఉన్నోరు ఏలకారనకు 10,000 వెండి బిల్లంగ కుర్తా. దారుకు ఎమ్మత ఓపిగీరో అంగలకు అమ్మత కుర్తు ప్రయాణమై పోటా. 50,000 ఎండు బిల్లంగలై ఎర్తినమే పోయి వ్యాపారం చేసోటు ఉన్న 50,000 ఎండు బిల్లంగలై సంబచ్చా. అప్పుడే 5,000 వెండి బిల్లంగలై ఎర్తినమి పోయి వ్యాపారం చేసోటు ఉన్న 5,000 వెండి బిల్లంగలై సంబచ్చా. ఆనా 10,000 ఎండు బిల్లంగలై ఎర్తినమి పోయి మన్నులు కులికెళ్ళోటు అత్తిలి అందాలు యజమాని కొత్త బిల్లంగలయ్యి మరచ్చా.
చానా ఆవన అత్తి బాతికి అంద ఏలకారం యజమాని వందు అంకట్ట లెక్కంగ పాతాం. 5000 వెండి బిల్లంగల ఎర్తిరిమే ఉన్న 5000 ఎండి బిల్లంగల ఎర్తినొందు అందాలు యజమాని కట్ట ఇప్పుడు సొన్నా, అయ్యా 5000 ఎండి బిల్లంగలయ్యి నీ ఎంకు అప్పగించే పారు ఉన్న 5000 ఎండి బిల్లంగలయ్యి సంపించి. అంద ఏలకారం గట్ట యజమాని ఇప్పుడు సొన్నా, భలే నెల్లి ఏలకారనా, నమ్మకమా ఇంద, ఇంద చిన్ని విషయంలే నమ్మకమా యార, అత్తుకు ఎత్తునో ఇత్తుమాల ఉనే నియమింకరేం, ఎను కూడా సంతోషమాయిది. అప్పు 5000 వెండి బిల్లంగల ఎర్తినివి వందు అందాలు యజమాని గట్ట ఇప్పుడు సొన్నా, అయ్యా 5000 వెండి బిల్లంగలై నీ ఎంకు అప్పగించే పారు ఉన్న 5000 వెండి బిల్లంగలై సంపించి. అంద ఏలకారం గట్ట యజమాని ఇప్పుడు సొన్నా, భలే నెల్లి ఏలకారన నమ్మకమా ఇంద, ఇంద చిన్ని విషయంలో నమ్మకమా యార, అత్తుకు ఎత్తునో ఇత్తుమాల ఉనే నియమింకరేం, ఎను కూడా సంతోషమా ఇది. అప్పు 10,000 వెండి బిల్లంగల ఎర్తిని వందు అందాలు యజమాని గట్ట ఇప్పుడు సొన్నా, అయ్యా నీ కఠినకారిండు ఇత్తనం నట్టార అరకరం విండు, ఇత్తనం ఎరికార పంటై పోగు సేకరం విండు ఎంకు తెర్రు. అత్తుకు ఎంకు భయం ఎర్తిసి నాను పోయి నీ కుర్త వెండి బిల్లంగలయ్యి మన్నులు మరచ్చి ఇద్దో నీ కుర్తది ఎర్తిగో. అందాలు యజమాని అందాలు గట్ట ఇప్పుడు సొన్నా, నీ చెడ్డకారం సోమరికారం ఇత్తనం నట్టార అరకరిండు ఇత్తనం ఎరికార పంట పోగు సేకరిండు ఇంకు తెంజాబలానాగా ఎను ఎండి బిల్లంగలయ్యి సావుగారి గట్ట కుర్తెక్కిపోడల్లావా? నాను వందు ఎను ఎండి బిల్లంగే అత్తుకు వడ్డీ ఎర్తికిమే. అప్పు అంద యజమాని ఏలగారగట్ట ఇప్పుడు సొన్నా, అంద ఎండి బిల్లంగలయ్యి అందాలు గట్టింది ఎర్తిగిను 5000 ఎండి బిల్లంగల ఎర్తినుగు కుడుంగు. ఎంకు ఏల చేసిను నమ్మకమా యారంగలకు నాను ఉన్నా కుడికిది జరుగురు. అంగలకు ఎమ్మో కొల్లా ఇక్కురు. ఆరా ఎంకు ఏల సేకార నమ్మకమా ఇల్లారం కట్టిందు ఇది కూడా నాను ఎత్తు పోటొర్రే. ఏలగ వర్రార ఇంద ఏలకారనయ్యి బొగానుకు తూరాయిరు ఇట్లు తల్లోడుంగు. అంగ ఎమ్మో బాధంగ ఇక్కిరితే బత్తి అలువుదు పొల్లు కరిసీదు ఇక్కురు. ఏసయ్యి అందయ్య శిష్యులుంగట్ట ఉన్నా ఇప్పుడు సొన్నా, పరిశుద్ధమైన ఆలుమంగాన నాను అధికారంలో దూతంగ అల్లేరు కూడా వారప్పు జనங்களுக்கு తీర్పు తీర్చతుకు ఎను గొప్ప సింహాసనం మాల ఉంచేగరే. అప్పు జనగల్లేరు న్యాయం తీర్పు కోసం ఎను మిన్న కూడి వారాంగు. కాపలాకారం ఆడుంగలిందు గొర్రెంగలై వేరు సేకిరాబలే నాను ఎంగలయ్యి రెండా వేరా సేకరేன். గొర్రెంగ తొబుట్టు నీత యారంగలయ్యి ఎను సోతికే జైలు ఎక్కరేன். ఆడుంగ తొబుట్టు చెడుబొట్టు యారంగలయ్యి ఎడకై జైలు ఎక్కరేன். అప్పు రాజానా నాను ఎను సోతికై జైలు యారంగట్టే ఇప్పుడు సొల్రేன். వాంగు ఎను అప్పాన బుగాదయ్యే உங்க మాల ఈరు. ఇంద లోకం పెందప్పతిలిందు உங்க కోసం ఎను అప్పాన బుగా సిద్ధం చేసి ఎచ్చిరు రాజ్యతుకు వారసుగారు ఆవుము. ఎత్తుగిండాగా ఎంకు పశా ఇందిసి నేంగు ఎంకు తిండి పోటంగే, తన్ని బెట్ట ఇందిసి కుడికితుకు కుర్తంగే, పిన్ని పేతిగా గారా ఇందాగా నేంగు ఎన్నే ఉంగ ఊట్లు సేతినగే, తునిగిల్లారప్పు ఎంకు తునింగ్ కుర్తంగే, నాను జబ్బులిందప్పు ఎన్నే నండా పాతంగే, నాను సెరసాలిందప్పు ఎన్నే పాకతుకు వందంగే. అప్పు అంద నీతికారంగు ఎన్నే ఇప్పుడు కేకరాంగు, ప్రభువా, నీ పశ ఎందదు పాతు నాకు తిండెప్పు పోటము, ఇంకు తన్ని బెట్ట ఎందదు పాతు నాకు కుడిగితుకు ఎప్పు కుర్తము, నీ పేతిగాగార ఎందదు పాతు నాకు ఎంగ ఊటంగల ఎప్పు సేతినము, ఉంకు తునిగిల్లాదు పాతు నాకు తుని ఎప్పు కుర్తము, నీ జబ్బులెందదు పాతు నాకు ఎప్పు నండా పాతము, నీ సెరసాలెందదు పాతు నాకు ఎప్పు కట్ట వందము. అప్పు రాజా నా నాను అంగలకు ఇప్పుడు బదులు సొల్రేன். ఎనే నమ్మరంగల్ల జనగ ముఖ్యమైన కారం అల్లా ఇండు నంచినగలకు నీకు చేసింది ఎదువానా కూడా ఎంకు చేసేపలే ఇండు ఉంకట్ట ఖచ్చితమా సొన్నారన్. అప్పు నాను ఎను ఎడకాయ జైలు యారంగట్టే ఇప్పుడు సొల్రేன். బుగాంగట్టిందు శాపం ఎడుతునగలా ఎను కట్టిందు పోంగు. సాతానుగు అత్తు దూతములకు ఎను అప్పాన బొగ సిద్ధం చేసిరు మంటలు పోంగు. ఎత్తుగిండాగా ఎంకు పశ ఇందిసి ఆనా నేంగు తిండి పోలే, ఎంకు బెట్ట ఇందిసి ఆనా నేంగు కుడికితుకు ఎన్నో కుడికిలే, నాను పేతిగా కారా ఎన్నే ఆనా నేంగు ఎన్నెయ్యి ఉంగ ఊటలు సేతీలే, ఎంకు తునిగిల్లారప్పు నేంగు ఎంకు తునిగి కుల్లే, నాను జబ్బులిందప్పు నేంగు ఎనే పాకలే, నాను సెరసాల ఎన్నే నేంగు ఎనే పాకతుకు వల్లే. అప్పు అంగ కూడా ఎంకు ఇప్పుడు బదులు సొల్రాంగు, ప్రభువా, నీ పశ ఎందదు, బెట్ట ఎందదు, తున్నిల్లారెందదు, పేదిగా కార ఎందదు, జబ్బులెందదు, సెరసాలెందదు పాతు నాకు ఎప్పు ఇంకు సాయం చేకలే. అప్పు రాజాన నాను అంగలకి ఇప్పుడు బదులు సొల్రేன். ఎన్నే నమ్మరంగల్ల జనంగు ముఖ్యమైన కారంగల్లా ఇండు నంచిరంగలకు ఎదువు నేను సేకిలియో అదువు ఎంకు సేకేరాబలే ఇండు ఉంకట్ట ఖచ్చితమా సొన్నారేన్. చెడిపోయారంగు ఎల్లప్పు ఇక్కడ శిక్షకి పోరాంగు, ఆనా నీతిగారంగు ఎల్లప్పు ఎను కూడా పిలికరాంగు.